జగన్మోహన్ రెడ్డి హయాంలో పర్యావరణానికి హాని కలిగిస్తూ ఏదైతే ఋషికొండకు గుండు కొట్టి దాదాపుగా 453 కోట్ల రూపాయలతో ప్యాలెస్ కట్టుకున్నాడో ఇప్పుడు దాన్ని ఏం చేయాలి అనే దాని మీద కూటమి ప్రభుత్వం అయితే ఒక మంత్రుల కమిటీని కూడా నియమించింది. గతంలో ఒకసారి సమావేశమై దాన్ని పూర్తిగా పరిశీలించడం కూడా జరిగింది. నిన్న కూడా ఆ పయ్యావుల కేశవ్తో పాటు మంత్రి దుర్గేష్ వీరు ఇరువురు కూడా కొంతమంది అధికారుల నేపథ్యంలో సమీక్ష అయితే నిర్వహించడం జరిగింది. అయితే దీన్ని మరొకసారి పరిశీలించిన తరువాత ఏ నిర్ణయం తీసుకోవాలనే దాని మీద క్యాబినెట్లో ఆమోదం పొందాలని చెప్పి ప్రయత్నం చేశారు. అయితే ఈ తాజ్ లాంటి కొన్ని హోటల్స్ ఆల్రెడీ ఇప్పటికే కొన్ని ప్రపోజల్స్ చేశాయి. అంటే వాటిని పూర్తిగా రెస్టారెంట్లుగా మార్చడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఆ నిర్మాణాల షేప్ అనేది పూర్తిగా రెస్టారెంట్లకు అనుకూలంగా లేదు. రెస్టారెంట్లకు అనుగుణంగా దాన్ని మార్చాలి అంటే కింద మరికొన్ని బిల్డింగ్స్ అదనంగా కట్టాల్సి ఉంది. సో అలాగే ఇందులో 2 బ్లాకులు, చివరి 2 బ్లాకులను కేవలం ప్రజలు ఆర్ట్ గ్యాలరీకి అలాగే వివిధ సంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడానికి, అంటే పూర్తిగా ప్రజల కోసం చివరి 2 బ్లాకులను అయితే ఉంచేస్తామని చెప్పారు. మిగిలినవి మాత్రమే ఆ పర్యాటక రంగానికి, అంటే ఎంటైర్ ఈ పర్యాటక రంగం ద్వారా ఈ జగన్మోహన్ రెడ్డి నిర్మించిన ఈ బిల్డింగ్స్కి 453 కోట్లు ఖర్చు అయింది. కనీసం ఆ ఖర్చు అయిన మొత్తాన్నైనా తిరిగి రాబట్టుకోవాలి భవిష్యత్తులో. కాబట్టి పర్యాటక రంగాన్ని డెవలప్ చేయడంతో పాటు కొంత ప్రభుత్వం ఆదాయం కూడా వచ్చే విధంగా ఆ ప్రణాళిక అయితే రచిస్తుంది. దీనికి సంబంధించి కొంత పక్కన భూమి ఉన్నప్పుడు కూడా అది నిషేధిత జాబితాలో ఉంది. సో అక్కడ పర్యావరణానికి వ్యతిరేకంగా ఎటువంటి నిర్మాణాలు చేపట్టకూడదు. పోనీ కొండ కింద ఒక 9 ఎకరాలు ఉందని చెప్పి చెప్తున్నారు. అందులో నిర్మాణాలు చేయటానికి ఎంతవరకు అనుకూలం, నిర్మాణాలు చేస్తే అది టూరిజానికి ఉపయోగపడుతుందా లేదా, సో ఇలాంటి అనేక అంశాలు అయితే పరిశీలించాల్సి ఉంది. ఏదేమైనా మరొకసారి ఋషికొండ దగ్గర ఉన్నటువంటి బిల్డింగ్స్ మొత్తం కూడా పరిశీలించిన తరువాత తుది నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. అయితే ఖచ్చితంగా ఇప్పుడు తాజ్ హోటల్స్ లాంటివి ఏవైతే ముందుకు వచ్చాయో ఒకటే కాదు, దాదాపు 4-5 సంస్థలు కొన్ని ప్రతిపాదనలు చేశాయి. సో ఆ ప్రతిపాదనలన్నింటి మీద కూడా నిన్న చర్చ అయితే జరిగింది. దానికి సంబంధించిన వార్త ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. ఋషికొండ భవనాలు ఆతిథ్య రంగానికి తాజు, లీలా ప్యాలెస్, అట్మాస్కోరు, ఫేమా సంస్థల ప్రతిపాదనలపై మంత్రుల కమిటీ చర్చ. సో దీని మీద ఈ 4 కూడా ఇంట్రెస్ట్గా ఉన్నాయి. తాజ్ అనేది మనందరికీ తెలుసు ఎంత పాపులర్ అయిందో. దాంతోపాటు లీలా ప్యాలెస్, అట్మాస్కోరు, ఫేమా సంస్థలు ఈ 4 కూడా ఈ ఋషికొండ భవనాలకు సంబంధించి తమకు అవకాశం కల్పించాలని ఆ ప్రభుత్వాన్ని అయితే కోరటం జరిగింది. సో ఆ ప్రతిపాదనల మీద కూడా నిన్న పూర్తి స్థాయి చర్చ అయితే జరిగింది. అయితే 26న మరొకసారి పరిశీలనకు ఆదేశం. వచ్చే కేబినెట్ కల్లా ఒక పూర్తి నివేదిక తయారు చేసి అందులో ఎంత భాగాన్ని ప్రభుత్వం వాడుకోవాలి, ఎంత భాగాన్ని పర్యాటక రంగానికి ఇవ్వాలి, పర్యాటక రంగానికి ఇస్తే అదనంగా కల్పించాల్సిన సౌకర్యాలు ఏమైనా ఉన్నాయా, ఇలాంటి కీలక అంశాల మీద అయితే చర్చించనున్నారు. విశాఖలోని ఋషికొండ భవనాలు ఆతిథ్య రంగానికి కేటాయించాలని మంత్రుల కమిటీ నిర్ణయించింది. ఈ నెల 28న మరొకసారి చర్చించి భవనాల వినియోగంపై 29న మంత్రివర్గ సమావేశంలో నివేదించాలని నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం భవనాల వినియోగంతో పాటు అదనపు భవనాల నిర్మాణం కోసం తీర ప్రాంత నియంత్రణ మండలి అంటే సిఆర్జెడ్ అంటాం. సో అది అక్కడ ఎటువంటి నిర్మాణాలు చేపట్టాలన్నా సెంట్రల్ గవర్నమెంట్ అనుమతి కూడా ఉండాలి. సో నిబంధనలు వివిధ ప్రభుత్వ శాఖల అధికారులతో తుది పరిశీలన చేయించి నివేదిక ఇవ్వాలని పర్యాటక శాఖనైతే ఆదేశించింది. ఋషికొండ భవనాలపై ఏర్పాటు చేసిన మంత్రుల కమిటీ అయితే నిన్న పాల్గొంది. దీనికి సంబంధించి మరొక వార్త కూడా ఉంది, ఒకసారి చూద్దాం. సో దీనికి సంబంధించి తాజ్ ప్యాలెస్ కావచ్చు, అలాగే ఫేమా సంస్థలు కావచ్చు, ఏదైతే ప్రతిపాదనలు ఇచ్చాయో దానికి సంబంధించి చర్చించారు. ఋషికొండపై భవనాలు హోటళ్లకు పూర్తి అనుకూలంగా లేవని, అదనపు భవనాలు నిర్మిస్తే బాగుంటుందన్న అభిప్రాయాన్ని వారు వ్యక్తం చేశారు. అప్పుడే అది ఆతిథ్య రంగానికి అనుకూలమన్నారు. మంత్రుల కమిటీ ఆదేశాలతో సిఆర్జెడ్ అథారిటీ, పర్యాటక రెవెన్యూ శాఖలు, మహావిశాఖ నగరపాలక సంస్థ, అలాగే Visakha metro regional development authority అధికారులు ఈ నెల 26న, అంటే అన్ని శాఖల అధికారులు ఈ నెల 26న ఆ ఋషికొండ భవనాల కింద ఉన్నటువంటి ఖాళీ భూములను పరిశీలించి దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని 29న జరిగే మంత్రివర్గ సమావేశంలో పెట్టాలని చెప్పి చెప్పారు. ఋషికొండ కింద 9 ఎకరాల భూముల్లో 7 ఎకరాలు సిఆర్జెడ్ నిబంధనలకు ప్రకారం ఎలాంటి నిర్మాణాలు చేపట్టకూడదని, ప్రత్యామ్నాయ స్థలం కేటాయించాలని భవన అభివృద్ధికి ముందుకొచ్చిన పలు సంస్థలు కోరాయి. అంటే ఇప్పుడు మనల్ని ఏదైతే ఈ 4-5 సంస్థలు మాకు ఋషికొండను ఇవ్వాలని కోరాయో అవేం చెప్తున్నాయంటే ఈ భవనాలు పూర్తిగా హోటళ్ళకు అనుకూలంగా లేవు. సో మేము దీన్ని ఈ విధంగా మార్చుకోవాలి అంటే మాకు కొన్ని అదనపు భవనాలు కావాల్సి వస్తాయి. సో అప్పుడు మాత్రమే దీన్ని మేము మార్చుకోగలుగుతాం. కాబట్టి వాటిని కూడా మాకు కేటాయించాలి, లేదా దాని పరిధిలో కొంత దగ్గరలో స్థలం కేటాయిస్తే అక్కడ నిర్మాణాలు చేపట్టుకుంటామని చెప్పి వాళ్ళు కొన్ని ప్రతిపాదనలు అయితే తీసుకురావడం జరిగింది గవర్నమెంట్ దగ్గరికి. సో ఆ ప్రతిపాదనల మీద కూడా నిన్న పూర్తి స్థాయిలో అయితే చర్చించారు. వాస్తవ పరిస్థితులపై సర్వే చేసి నివేదిక ఇవ్వాలని చెప్పి అధికారులను అయితే ఆదేశించారు. అయితే ఋషికొండ భవనాల్లో చివరి 2 బ్లాకులు మాత్రం ప్రజలకు ఆర్ట్ గ్యాలరీ, సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణ కోసం మాత్రమే ఉంచుతారు. మిగిలినవి మాత్రమే ప్రైవేటు సంస్థలకు కొంత లీజు రూపంలో ఇస్తారు. అంటే ఈ సంస్థలను లీజుకి ఇవ్వటం వల్ల ప్రభుత్వానికి ఆదాయం కూడా గట్టిగానే ఉంటుంది. ఆదాయం సంగతి పక్కన పెడితే ముందు విశాఖ అనే టూరిజం అనేది డెవలప్ అవుతుంది. ఇప్పుడు చాలామందికి ఒక ఆతృత ఉంది. అసలు చాలామంది ఏమడుగుతున్నారు, ఆ జగన్మోహన్ రెడ్డి కట్టిన బిల్డింగ్స్కి మీరు టికెట్ పెట్టి వదిలినా కానీ జనం వెళ్ళి చూస్తారు. సో ఆ రూపంలో కూడా ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది కదా అని చెప్పి కొంతమంది ప్రతిపాదనలు కూడా చేశారు. సో దానికంటే అందులో ఈయన చెప్పినట్టుగా 2 బ్లాకులను మాత్రం కేవలం ప్రజల కోసమే ఉంచి, అంటే అది ఆర్ట్ గ్యాలరీ కోసం కావచ్చు, సాంస్కృతిక కార్యక్రమాల కోసం కావచ్చు, లేదా ప్రభుత్వం భవిష్యత్తులో ఏదైనా నిర్వహించే కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి కావచ్చు, ఒక 2 బ్లాకులు మాత్రం ప్రభుత్వ ఆధీనంలోనే ఉంచి మిగిలిన బ్లాకులు మాత్రమే, మొత్తం I think 5 బ్లాకులు అనుకుంటా, సో మిగిలిన బ్లాకులు మాత్రమే ఆ టూరిజానికి డెవలప్మెంట్కి ఇవ్వాలని చెప్పి నిన్న కమిటీ అయితే భావించింది. మొత్తంగా జగన్మోహన్ రెడ్డి నిన్న మొన్న కూడా మాట్లాడాడు, నేను 240 కోట్లతో కట్టానని చెప్పాడు. 240 కోట్లు కాదు అది, జగన్మోహన్ రెడ్డి సగం తగ్గించి చెప్పాడు, 453 కోట్లు. ఇది నేను చెబుతున్నది కాదు, జగన్మోహన్ రెడ్డి హయాంలో జగన్మోహన్ రెడ్డి జీవోలు చెబుతున్నాయి. అప్పట్లో ఈ ఋషికొండ జీవోలు బయటపడతాయని అసలు జీవోల్ని వెబ్సైట్లో పెట్టకుండా ఆపేసింది. అప్పుడు హైకోర్టుకి కొంతమంది వెళ్తే హైకోర్టు చివాట్లు పెట్టి టైం పెట్టి మీరు ఈ టైంలోగా జీవోలను అప్లోడ్ చేయాలంటే రాత్రికి రాత్రి జీవోలు అప్లోడ్ చేస్తే అప్పుడు బయటపడింది ఋషికొండ ఖర్చు ఎంత, దాంట్లో కమోడ్ ఖర్చు ఎంత, వాష్ టబ్ ఖర్చు ఎంత, ట్యాప్ ఖర్చు ఎంత, సీలింగ్ లైట్ ఖర్చు ఎంత అనేది అప్పుడే బయటపడింది. సో అప్పుడు దాకా బయటపడాల. లక్షల రూపాయలు పెట్టి కట్టి, పైగా పుతిన్ లాంటి వాళ్ళు, నరేంద్ర మోదీ లాంటి వాళ్ళు వస్తేనే ఉంటారంట. నరేంద్ర మోదీ ఇప్పటికి రాష్ట్రానికి చాలాసార్లు వచ్చాడు. ఋషికొండ మీద నువ్వు కట్టిన అది లేకపోతే ఎక్కడ ఉండలేదా? జగన్మోహన్ రెడ్డి కట్టుకున్నదేమో జగన్మోహన్ రెడ్డి ఉండటానికి, ఒకటేమో క్యాంపు కార్యాలయంగా నిర్వహించుకోవడానికి, అవసరమైతే ఇంకోటేమో సచివాలయ భవనంగా నిర్వహించడానికి. ఇది నేను చెప్పలా, గతంలో వాళ్ళ మంత్రులుగా ఉన్నటువంటి రోజా కావచ్చు, అప్పట్లో గుడివాడ అమర్నాథ్ కావచ్చు, వాళ్ళే చెప్పారు జగన్మోహన్ రెడ్డి ఉంటే తప్పేంటి, దాన్ని క్యాంపు కార్యాలయంగా వాడితే తప్పేంటి, సీఎం ఆఫీస్గా వాడితే తప్పేంటి అని గతంలో వాళ్ళే చెప్పారు. ఇప్పుడేమో ఆ మాట చెప్పట్లా, నేను క్యాంపు కార్యాలయం కోసం కట్టానో సీఎం ఆఫీస్ కోసం కట్టానని చెప్పట్లా. ఎవరైనా పుతిన్ లాంటి వాళ్ళు వస్తే ఉంటాకు కట్టాడంట. ఋషికొండ గుండు కొట్టి పుతిన్ లాంటి వాళ్ళు వస్తే ఉంటాకు కట్టావు నువ్వు. ఆ 500 కోట్లు ఆ పీపీపీ మోడల్లో ఒక మెడికల్ కాలేజీకి 453 కోట్లు పెట్టుంటే ఈరోజు ఒక కాలేజీ పూర్తి స్థాయిలో నిర్మాణం అయిపోయేది కదా ఆల్మోస్ట్. మరి ఎందుకు పెట్టలేదు? మొన్న ఈ ప్రశ్న అడిగితే దానికి సమాధానం లేదు. మీరు దీనికి పెట్టిన డబ్బులు దానికి పెట్టవచ్చు కదా అని tdp ప్రశ్నిస్తుందంటే దానికి ప్రెస్ మీట్లో సమాధానం లేదు. సో మొత్తంగా జగన్మోహన్ రెడ్డి కట్టినటువంటి ఈ బిల్డింగ్స్ను పర్యాటక రంగానికి కేటాయించాలి, దాని ద్వారా ప్రభుత్వం కొంత ఆదాయం రాబట్టుకోవాలనే ఉద్దేశంతో ఉన్నట్టుగైతే తెలుస్తుంది. కాకపోతే పూర్తిగా పర్యాటక రంగానికి ఇవ్వాలా లేదా ఏం చేయాలి? ఇక్కడ చూడండి, ఋషికొండ ఏం పరిశీలించాలనేది కూడా ఇక్కడ రాశారు. ఋషికొండపై ప్రస్తుత భవనాలు వాణిజ్య అవసరాలకు ఎంతవరకు ఉపయోగించుకోవచ్చు అనేది పరిశీలించాలి ఒకటి. కొత్తగా అదనపు భవనాలు నిర్మించేందుకు సిఆర్జెడ్ నిబంధనల ప్రకారం అవకాశం ఉందా? మరి ఎందుకంటే ఆ సంస్థలు కొన్ని కొత్త భవనాలు కావాలని అడుగుతున్నాయి. సో దానికి ఏమైనా అవకాశం ఉందా అనేది కూడా పరిశీలించాలి. ఇక కొండ కింద 9 ఎకరాల్లో వ్యాపార నిర్వహణకు ఎంతవరకు వీలుంటుంది? ఇక్కడ కాదు అంటే కొండ కింద 9 ఎకరాలు ఉంది, దాంట్లో ఎంతవరకు వ్యాపారానికి అనుకూలంగా ఉంటుంది అంటే పర్యాటక శాఖకి ఇచ్చేస్తే అవి డెవలప్ చేస్తే ఎంతవరకు అవకాశం ఉంటుంది అనేది ఒకటి. అలాగే లేదు సమీపంలో ప్రభుత్వ భూములు ఏమైనా లభిస్తాయా, దగ్గరలో ఏమైనా 3-4 ఎకరాలు ప్రభుత్వ భూములు ఏమైనా ఉన్నాయా దానికి అనుగుణంగా. సో ఇలాంటివన్నీ కూడా పరిశీలించాలని చెప్పి నిర్ణయించారు. ఏది ఏమైనా మొత్తంగా జగన్మోహన్ రెడ్డి కట్టినటువంటి బ్లాకుల్లో ఒక 2 బ్లాకులు మినహాయించి మిగిలినవి పర్యాటక రంగానికి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం అయితే దాదాపు ఒక నిర్ణయానికి వచ్చింది.